నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, యేసుతో నడచేదా, పరమున చేరగనే వెళ్ళేదా, హనోకు వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా. బ్రతుకుట క్రీస్తే చావైనా మేలే, బ్రతుకుట క్రీస్తే చావైనా మేలే, క్రీస్తుకయ్యత సాక్షిగా మారినా పౌలు వలె సాగేదా, నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా. దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. సామెతల గ్రంథం నుంచి మరి మానవునికి ఉండకూడనటువంటి కొన్ని విషయాల గురించి మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఐదు విషయాల గురించి జ్ఞాపకం చేసుకుందాం. మానవునికి అపాయకరమైనటువంటివి ఐదు విషయాల గురించి మనం ఆలోచన చేద్దాం. ఎందుకు ఈ మాటల ద్వారా మనము అని అంటే జ్ఞాపకం చేసుకుందాం. సామెతలు ఇరవై తొమ్మిది పదకొండవ వచనాన్ని చూద్దాము. బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును, జ్ఞానము గలవాడు కోపము అణుచుకొని దానిని చూపకుండును. ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఏ భాగంలో బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును, బి భాగంలో జ్ఞానము గలవాడు కోపం అణుచుకొని దానిని చూపకుండును. ఈ రెండు విషయాలను మనం ఆలోచన చేసినప్పుడు కింది విషయమేమో సానుకూలమైనటువంటి విషయమై ఉంటున్నది, పై విషయం మాత్రము అది అపాయకరమైనటువంటి విషయమై ఉంటున్నది.
బుద్ధిహీనుడుగా తన కోపమంతా కనపరచడం వల్ల అతనికి బుద్ధిహీనుడు అనేటటువంటి పేరు వచ్చింది. కోపాన్ని అణుచుకునేటటువంటి వ్యక్తి వ్యక్తిత్వాన్ని ఆలోచన చేసినప్పుడు జ్ఞానం గలవాడు తన కోపమును అణుచుకొనును అని చెప్పి దేవుని వాక్యాన్ని మనకు తెలియపరుస్తుంది. ఈ కోపంలోనే ఇంకా మరికొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలను మనం చూద్దాం. సామెతలు పద్నాలుగు పదహారు పదిహేడును చూద్దాం. జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు ఇర్రవీగును. ఇక్కడ కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఏ భాగంలో జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బి భాగము బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. పదిహేడవ వచనం, త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును, దురాలోచన దురా దురాలోచనలు గలవాడు దురోచనలు గలవాడు ద్వేషింపబడును. మరి ద్వేషింపబడడానికి కారణం ఏమిటి అని అంటే, మరి త్వరగా కోపపడము, మూఢత్వము చూపడం చూపబడును. కాబట్టి ఆ అతడు కోపానికి దాసునిగా ప్రజలు గుర్తిస్తారు. అయినా దే మానవుని కోపం దేవుని నీతిని కూడా నెరవేర్చదనేటటువంటిది కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగనే మనము కోపం విషయంలోనే ఇరవై తొమ్మిదవ వచనాన్ని కూడా మనం చూద్దాం. పద్నాలుగు ఇరవై తొమ్మిది. దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. దీర్ఘశాంతము గలవాడిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. రెండు విషయాలను క్లుప్తంగా జ్ఞాపకం చేస్తుంది. మరి దీనత్వం చూపిస్తుంది, మూఢత్వం చూపిస్తున్నది. అలాగనే మరి పదహైదో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. పదహైదో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూద్దాం. క్రోపో కోపోద్రేకియగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదమును అణిచివేయును. క్రోపము కోపమున్నటువంటి వ్యక్తి కలహాన్ని రేపుతాడు, దీర్ఘశాంతుడు వివాదము అణిచివేయును. మరి ప్రతిదీ కూడా మనం రెండు రెండు విషయాలను ఏ భాగం బి భాగం బి భాగం ఏ భాగం ఈ విధంగా మనం చూస్తూ ఉంటున్నాం దేవుని వాక్యాన్ని. పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని కూడా చూద్దాం ప్రియులారా. సామెతలు పంతొమ్మిది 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 పంతొమ్మిది. మహాకోపియగువాడు దండన మహాకోపియగువాడు దండన తప్పించుకొనడు, వాని తప్పించినను వాడు మరలా కోపించునే ఉండును. ఒకవేళ ఎవరైనా కోపపడేటటువంటి వ్యక్తిని తప్పించినప్పటికీ మళ్ళీ అదే కోపానికి బా పడిపోతాడు అనేటటువంటిది దేవుని లేఖనాలు తెలియపరుస్తూ ఉంటున్నాయి. అలాగునే ప్రియులారా, మరి ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని కూడా చూద్దాం. ఇరవై రెండు ఇరవై నాలుగు సామెతలు ఇరవై రెండు ఇరవై నాలుగు. కోపచిత్తునితో సహవాసము చేయకుము, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము. కోపచిత్తునితో సహవాసము చేయకుము, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకము. దేవుని వాక్యం అపాయమేందో ఉపాయమేందో, దీనత్వమేందో దీ మూఢత్వమేందో దేవుని వాక్యాలు ఏవైతే మనకు తెలియపరుస్తూ ఉంటున్నాయో ప్రియులారా, వాక్యానుసారంగా మనం సాగిపోవాలి. వాక్యానికి వ్యతిరేకంగా మనం నిలిచి ఉండకూడదు. కాబట్టి మరొక వచనాన్ని కూడా మనం ఆలోచన చేద్దాం. ఇరవై ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం. ఇరవై రెండు ఇరవై నాలుగు చూసుకున్నాము. ఇరవై ఐదో వచనాన్ని కూడా చూద్దాం ప్రియులారా. నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి ఉరి తెచ్చుకొందువేమో. నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో. ఒకవేళ కోపం కలిగినటువంటి వ్యక్తి దగ్గర ఉంటే మన ఈపులు కూడా చింతపండు అవుతామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎర్రగా అవుతామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. శాంతం గలటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్తే కూడా ఒకవేళ అనుకోని సందర్భంలో ఏదైనా పరిచర్య నిమిత్తం అనుకోకుండా రెండు దెబ్బలు పడితే పడొచ్చేమో, కానీ మరి కోపము ఉన్నటువంటి వ్యక్తి దగ్గర స్నేహము కూడా చేయకుము అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. మరి ఇరవై తొమ్మిదో అధ్యాయాన్ని పదకొండు పన్నెండు మళ్ళీ చూసుకుందాం ప్రియులారా. బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును, జ్ఞానము గలవాడు కోపము అణుచుకొని దానిని చూపకుండును. అబద్ధముల నాలకించు రాజునకు ఉద్యోగస్తులందరూ దుష్టులుగా నుందుదురు. మరి అబద్ధానికి ఆయన రాజుగా ఎవరైతే కోపపడేటటువంటి వ్యక్తి రాజుగా ఉంటాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనము ఉండాల్సిందిగా ప్రభునామమున మనవి చేస్తున్నాం. ఇప్పుడు మొదట ఒక విషయాన్ని మనం చూశాము, కోపానికి సంబంధించిన విషయాన్ని చూశాం. మరొక విషయాన్ని కూడా ఇందులో భాగాన్నే మనం ఆలోచన చేసినప్పుడు అహంకారం గురించి కూడా కొన్ని విషయాలను మనం చూద్దాం ప్రియులారా. మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చూద్దాం. సామెతలు మూడు ముప్పై నాలుగు మూడు ముప్పై నాలుగు. అపహాసకులను ఆయన అపహాసించును, దీనుని ఎడల ఆయన దయచూపును. అపహాసకులను ఆయన అపహాసించును, దీనుని ఎడల ఆయన దయచూపును. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు, బుద్ధిహీనులు అవమానభరితులగుదురు. మరి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది, అపహాసకులను ఆయన అపహాసించును. మరి మన అపహాసకుల జాబితంలో అహంకారమైనటువంటి ఆలోచన కలిగినటువంటి ఉద్దేశం మనం ఎప్పుడూ ఉండవద్దు. అలాగనే ప్రియులారా, పదకొండో అధ్యాయము రెండో వచనాన్ని కూడా చూద్దాం. సామెతలు పదకొండు రెండు. సామెతల నుంచి మనం చూస్తున్నాం, మన పక్కకి ఎక్కడ పోవడం లేదు. కొన్నిసార్లు సామెతలని అనకపోవడం వల్ల ఏదో అని మీరు అనుకోకండి. సామెతల గ్రంథంలోకి వెళ్ళి మనం చూస్తూ ఉన్నాం. పదకొండు రెండులో అహంకారం వెంబడి అవమానం వచ్చును, వినయం గల వారి యొద్ద జ్ఞానమున్నది. అహంకారం వెంబడి అవమానము వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానము ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్నటువంటి నీవు నేను మరి వివేకం కలిగినటువంటి వారిగా, మరి అహంకారాన్ని వదిలిపెట్టేటటువంటి వారిగా వారిగా వినయము గల వారిగా మనం ఉండాల్సిందిగా దేవుని వాక్యం మనకు బోధిస్తుంది, తెలియపరుస్తూ ఉంటున్నది. ఆ విధంగానే మనము ఆలోచన చేయాలి. పదమూడో అధ్యాయము పది వచనాన్ని చూద్దాం ప్రియులారా. పదమూడు పది, సామెతలు పదమూడు పది. గర్వం వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. గర్వం వలన జగడమే పుట్టును అంటే గర్వం ఎవరి దగ్గర అయితే ఉంటే అవి జగడాలకే ఉపయోగపడుతుంది అనేటటువంటి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అలాగునే ప్రియులారా, పదహారు అధ్యాయము ఐదో వచనాన్ని కూడా చూద్దాం. సామెతలు పదహారు ఐదు పదహారు ఐదు. గర్వ హృదయములందరూ యెహోవాకు ఏయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. నిశ్చయముగా వారు ఏం చేస్తారంట? శిక్ష నొందుతారు తప్పకుండా అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది. మరియు పంతొమ్మిదవ వచనాన్ని కూడా చూద్దాం ప్రియులారా. పంతొమ్మిదవ వచనాన్ని, ఆశ తీరుట పానమునకు తీపి చెడుతనమును, విడుచుటకు మూర్ఖులకు అసహ్యము. ఆశ తీరుట తీపి చెడుతన తీపి చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము. చెడుతనాన్ని వి వదిలిపెట్టాలంటే కూడా అది అసహ్యంగా భావిస్తూ ఉంటారు. దేవుని వాక్యం తెలియచేస్తుంది ఏమిటి అనంటే మనలో ఉండకూడనటువంటి విషయాలు ఐదు విషయాలను మనం గమనిస్తూ ఉంటున్నాం ఈ దినాన. ఐదు విషయాలు. మొదటిది ఏమిటి? కోపము. రెండవది అహంకారము. రెండవది అహంకారము చూస్తూ ఉంటున్నాం. మరి ఇప్పుడు రెండవ దాంట్లో మనం చూస్తున్నాం. మొదట మనం కోపాన్ని గురించి మనం చూసుకున్నాము. ఇప్పుడు అహంకారం గురించి మనము చూస్తూ ఉంటున్నాం. పదమూడు పది చదువుకున్నాం, పదహైదు పదహారు ఐదు చదువుకున్నాం, పంతొమ్మిది చదువుకున్నాం, పద్దెనిమిది పన్నెండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. సామెతలు పద్దెనిమిది పన్నెండు. ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును, ఘనతకు ముందు వినయముండును. ఆపత్తు రాకముందు నరుని హృదయము అతిశయపడును, ఘనతకు ముందు వినయముండును. మరి ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఎందుకు ఈ మాట పద్దెనిమిదో అధ్యాయంలో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది? ఎందుకు ఈ మాటను మనం జ్ఞాపకం చేస్తాం అంటే కొన్ని సందర్భములు మనం జాగ్రత్తగా ఉండము అనేటటువంటిది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అహంకారం వలన మరి దేవునికి అవిధేయులుగా మనం ఉంటామనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఇరవై ఒకటో అధ్యాయాన్ని నాలుగో వచనాన్ని కూడా మనం చూద్దాం. సామెతలు ఇరవై ఒకటి నాలుగు. అహంకార దృష్టియు గర్వహృదయమును భక్తిహీనుల క్షేమము పాపయుక్తములు. అహంకార దృష్టియు గర్వహృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. పాపయుక్తములు. అహంకార దృష్టి, గర్వ హృదయమును, భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములుగా దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి ఇందులో మనము దేన్ని కూడా జాగ్రత్తగా దేవునికి ఇష్టమైనది ఏందో ఇష్టం కానిది ఏందో మనం శ్రద్ధ కలిగి చూసుకొని ముందుకు కొనసాగాలి. ఈ ప్రపంచమంతా కూడా దేవుని మాట వలన నడుస్తూ ఉంటున్నది. ఈ ప్రపంచమంతా కూడా దేవుని ఆధీనంలో ఉంటున్నది. దేవుని చిత్తం లేనిది ఏది కూడా జరగదనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆకాశము, భూమి, నక్షత్రాలు, మానవులు అన్నిటినీ దేవుడు సిద్ధం చేశాడు మన కొరకు.
మరి మనం నివసించడానికి భూమిని, ఆకాశాన్ని, పక్షులను, జంతువులను, మానవునికి కావలసిన వాటిని అన్నిటిని సమకూర్చాడు దేవుడు. తన చేతులతో మాత్రము మానవుని తయారు చేసి ఉంటున్నాడు. తినవద్దన్న పండు తినడం వల్ల అపాయం వచ్చి ఉంటున్నది, కాబట్టి పాపం వచ్చి ఉంటున్నది. కాబట్టి మనం పాపంలో పడిపోకూడదు అని అంటే దేవుని మాటకు లోబడేటటువంటి వారిగా ఉండాలి. ఈ మూడు విషయాలను, రెండు విషయాలను మనం చూశాము. అసూయ గురించి కూడా కొన్ని విషయాలను మనం చూద్దాం. సామెతలు పద్నాలుగో అధ్యాయము ముప్పై వచనాన్ని చూద్దాం. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరమును ఎముకలకు కుళ్ళు. మత్సరము ఏం చేస్తుందంట? ఎముకలకు కుళ్ళు పుట్టిస్తుందంట. సాత్వికమైన మనసు శరీరమునకు జీవాన్ని ఇస్తుంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అసూయ అనేటటువంటిది ఒక క్యాన్సర్ లాంటిది. క్యాన్సర్ కన్నా మందుంది కానీ ఈ అసూయకు అనేటటువంటిది మందు లేదు ప్రియులారా. ఇరవై మూడో అధ్యాయాన్ని మనం చూద్దాము. సామెతలు ఇరవై మూడో అధ్యాయాన్ని ఇరవై మూడు పదిహేడు వచనాన్ని చూద్దాం. ఇరవై మూడు పదిహేడు ఇరవై మూడో అధ్యాయం సామెతలు పదిహేడవ వచనం. పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకుము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. దేవుడు కోరుకుంటున్నాడు నిత్యము భయభక్తులు కలిగి ఉండు. ఒక గంట సేపు భయభక్తి కలిగి ఉండేది కాదు, ఒకరోజు భయభక్తులు కలిగి ఉండేది కాదు, నిత్యము భయభక్తులు కలిగి ఉండమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే ప్రియులారా, ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనాన్ని, ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఇరవై నాలుగు మొదటి వచనం. దుర్జనులను చూచి మత్సరపడకుము, వారి సహవాసము కోరకుము. దుర్జనులను చూచి మత్సరపడకుము అంటే దుష్టులను చూసి మనము మత్సరపడకూడదు. మరి వారి సహవాసము కోరకుము అంటే అలాంటి వారి సహవాసం అవసరం లేదు, కోరవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనాన్ని చూద్దాం. క్రోధము క్రూరమైనది, కోపము వరద వలె పొర్లునది, రోషం ఎదుట ఎవడు నిలవగలడు? మరి క్రోధము క్రూరమైనది, కోపం వరద వలె పొర్లునది, రోషం ఎదుట ఎవడు నిలవగలడు? కాబట్టి మనలో ఉండకూడనటువంటి విషయాలను మనం జాగ్రత్త పడాలి. మూడు విషయాలను మనం ఆలోచన చేశాం. కోపం గురించి ఆలోచన చేశాం, అహంకారం గురించి, గర్వం గురించి ఆలోచన చేశాం, అసూయను గురించి మనము మనం జ్ఞాపకం చేసుకున్నాము. మరి అలాగనే మరి మనుషుడు మనుషుని గురించి కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చూద్దాం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా నుండును. భయము పడడము అని అంటే దేవునికి భయపడడమే మంచిదే, కానీ దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారితో స్నేహం చేయడము, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు మనం ఉండడము, అందులో పడిన తర్వాత నరులకు భయపడడము, ఇవి చేయొద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. పాపాన్ని ఒప్పుకోవాలి కానీ మరి నరుల కొరకు, నరుల ఆలోచనల కొరకు చిక్కుబడి అందుట్లోనే భయపడుతూ ఉండొద్దని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంటున్నది. ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చూశాము. అలాగనే ఇరవై ఏడు నాలుగో వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఇరవై ఏడు నాలుగు, సామెతలు ఇరవై ఏడు నాలుగు. క్రోధము క్రూరమైనది, కోపం వరద వలె పొర్లున్నది, రోషం ఎదుట ఎవడు నిలవగలడు? కోపం ఉండొద్దు, క్రోధం ఉండొద్దు, జాగ్రత్త మాత్రం ఉండమా అని చెప్తున్నాడు. రోషం ఎదుట ఎవడు నిలవల నిలవగలడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అలాగనే ప్రియులారా, ఆత్మీయ గర్వం గురించి కూడా మనం ఆలోచన చేద్దాం. ఆత్మీయ గర్వం గురించి కూడా, ఆత్మీయ గర్వం ఏమిటంటే పొగుడుట, ఆశయంను కలిగి కలిగించున్నది. జీవితంలో దేవునికి ఇవ్వాల్సిన స్థానము మరచిపోతున్నారు. ఆత్మీయ గౌర గర్వమును గలవారు. ఈ విషయాలను, కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. సామెతలు మూడో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. పండుకో పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికం ఆకస్మికంగా భయము కలుగుచున్నప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. మరి ఆత్మీయ గర్వం కూడా ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. పదహారో అధ్యాయము రెండో వచనాన్ని చూద్దాం ప్రియులారా. సామెతలు పదహారు రెండును మనం చూద్దాం.
ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించును. దేవుడు ఆత్మలను పరిశోధిస్తూ ఉంటున్నాడు కాబట్టి దేవునికి భయపడి ఆత్మీయ గర్వాన్ని వదిలిపెట్టి ఆత్మీయ స్థితిలో బలపడమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అలాగనే ప్రియులారా, ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఇరవై ఐదు ఇరవై ఏడు. తేనె నదికముగా త్రాగుట మంచిది కాదు, దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణం. తీపి చాలా మంచిది అనుకొని మనం తింటూ ఉంటాం, అది షుగర్కు కారణమవుతుంది, అనేక రోగాలకు కారణమవుతుంది. కాలుకు ఏమైనా చిన్న దెబ్బ తగిలినా అది మానకుండగా కాలు కొట్టేవాల్సి వస్తుంది, చేతికి గాయమైన చేయి తీసేయవలసి వస్తుంది, కన్నుకు గాయమైన కన్నుకు తీసేయవలసి వస్తుంది. అనేకమైనటువంటి పనులకు కారణమవుతుంది. కాబట్టి ఈ లోకం అనేటటువంటి తీపిలో మనం పడి పాపమనేటటువంటి దాన్ని మనం ఆస్వాదిస్తే ఇది చాలా సంతోషంగా ఉంది కదా అని భావించి అందులో ఉండకూడదు. తేనెను అధికంగా త్రాగుట మంచిది కాదు, దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణం. అంటే దేవునికి లోబడేటటువంటి ఆలోచన మనం చేయాలి తప్ప అది మనకు ఘనతను తెస్తుంది. కానీ అది కాకుండా మన సొంత నిర్ణయాలను బట్టి నడుచుకోవడం వల్ల ప్రయోజనకరమైనది కాదు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది ప్రియులారా. అలాగనే ప్రియమైనటువంటి సహోదరులారా, ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఆలోచన చేద్దాం. ఇరవై ఆరు పన్నెండు. తన దృష్టికి జ్ఞానిని అనుకోను వానిని చూచితివా, వాని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. అంటే జ్ఞాని ఒకవేళ జ్ఞాని యొక్క జ్ఞానాన్ని మళ్ళీ చదువుకుందాం ప్రియులారా. పన్నెండవ వచనం, తన దృష్టికి జ్ఞానిని అనుకొనిన వానిని చూచితివా, వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. అంటే ఒకవేళ నేనే జ్ఞానిని అని చెప్పి ఆత్మీయ గర్వం ఒకవేళ, ఆత్మీయ అహంకారం ఒకవేళ, ఆత్మీయ గర్వం నాలో ఉండి అనుకుంటే మనము ఏమీ చేయలేము, అలాంటి వ్యక్తిని మనం నయం చేయలేము, బాగు చేయలేము. మూర్ఖున్నన్న బాగు చేయగలుగుతాము, కానీ నేనే జ్ఞానిని అనుకున్నటువంటి వ్యక్తిని ఏమీ మనం మార్చలేము అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఒకవేళ పడుకున్నటువంటి వ్యక్తిని లేవండి అని లేపితే ఒకటికి నాలుగు సార్లు చెప్తే లేవచ్చేమో, కానీ పండుకున్నట్టుగా నటించేటటువంటి వ్యక్తిని లేపడము సాధ్యం కాదు. దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది, నేను జ్ఞానిని కదా అని అనుకున్నటువంటి వ్యక్తి మారడానికి అవకాశము లేదు. ఒకవేళ మూర్ఖుడైనా కూడా జ్ఞానాన్ని పొందుకునే అవకాశము ఉంటుంది అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది. అలాగనే ప్రియులారా, అలాగునే ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాము. ఇరవై ఎనిమిదో అధ్యాయానికి ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనాన్ని మళ్ళీ చదువుకుందాము. ఇరవై ఏడు రెండు. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును. చాలాసార్లు నా డబ్బా నేనే కొట్టుకునేటటువంటి వారుగా, నా గురించి నేనే గొప్పగా చెప్పుకునడానికి ఆశపడుతూ ఉంటాం. నా గురించి ఎవరైనా బాగా అభినందిస్తే సంతోషపడుతూ ఉంటాం. మానవులకు బలహీనం కలిగినటువంటి ఆలోచన మన హృదయంలో నిండుకొని ఉంటూ ఉన్నది. హృదయం నిండి ఉన్న ప్రకారంగా నోరు మాట్లాడును అన్నట్టుగా మనం అనేకమైనటువంటి బలహీనమైనటువంటి స్థితిలో మనం ఉంటున్నాం. పొగడతలకు పడిపోతాం, అందంగా ఉన్నావని పడిపోతాం, ఐశ్వర్యం ఉందంటే పడిపోతాం. అనేకమైనటువంటి కోణంలో మనల్ని ఎవరైనా పొగడతలతో ముంచెత్తితే పడిపోతూ ఉంటాం. కానీ మనం పొగడాల్సింది, పొగడ పొగిడితే పొందదగినటువంటి అర్హుడు క్రీస్తు మాత్రమే అయి ఉంటున్నాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదములు క్రీస్తునందే గుప్తములై ఉన్నవనేటటువంటిది.